అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో పూజ గదిలో ఏ పరిహారాలు పాటిస్తే పూజ ఫలితం ఎక్కువగా ఉంటుందో తెలుసుకుందాం. ప్రతిరోజు మనము దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే పూజ ఫలితం ఎక్కువగా ఉంటుందని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. మనం దీపారాధన చేసేటప్పుడు ఉపయోగించే నూనె పలుచగా ఉండాలని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. చిక్కగా ఉండకూడదు. పలుచగా ఉండే నూనెతో దీపారాధన చేస్తే మనకున్న సమస్యలు, కష్టాలు తొందరగా తొలగుతాయి. నూనె చిక్కగా ఉంటే సమస్యలు, కష్టాలు తొలగడంలో ఆలస్యం అవుతుంది. ఆవు నెయ్యితో దీపం పెడితే దీపాన్ని విగ్రహాలకు కానీ పటాలకు కానీ కుడివైపు దీపాన్ని ఉంచాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు దీపాన్ని దేవుడి విగ్రహాలకు కానీ పటాలకు కానీ ఎడమవైపు దీపాన్ని ఉంచాలి. ఈ విధంగా చేస్తే పూజ ఫలితం ఎక్కువగా ఉంటుంది. విష్ణుమూర్తికి దీపారాధన చేసేటప్పుడు విష్ణుమూర్తి పటాలకు కానీ విగ్రహాలకు కానీ కుడివైపున దీపాన్ని పెట్టాలి. శివుడికి దీపారాధన చేసేటప్పుడు దీపాన్ని శివుడి పటాలకు కానీ విగ్రహాలకు కానీ ఎడంవైపు పెట్టాలని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. అమ్మవారికి దీపారాధన చేసేటప్పుడు అమ్మవారి పటాలకు కానీ విగ్రహాలకు కానీ ఎదురుగా దీపాన్ని పెట్టాలని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ విధముగా చేస్తే పూజ యొక్క ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలాగే దీపారాధన చేసేటప్పుడు దీపారాధన ఒత్తులు తెల్లగా స్వచ్ఛముగా ఉండాలి. దీపం ఒకసారి కొండెక్కిన తర్వాత దీపారాధన కుందులు శుభ్రం చేయకుండా మళ్ళీ దీపారాధన చేయకూడదు. మధ్యాహ్న సమయంలో అంటే మిట్ట మధ్యాహ్న సమయంలో ఇంటి పూజ గదిలో దీపారాధన చేయకూడదు. కానీ దేవాలయాలకు ఈ నియమం వర్తించదు. దేవాలయంలో ఎప్పుడైనా కూడా దీపారాధన చేయవచ్చని పరిహార శాస్త్రంలో పాటించడం చెప్పడం జరిగింది. ఇటువంటి నియమాలు పాటించడం వలన పూజ ఫలితం ఎక్కువగా ఉంటుందని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.